శ్రీ సాయిరామ్. విద్వన్ మహాసభలో శ్రీ జత్తి గారి అనగా బి.డి. జత్తి గారు ఇచ్చినటువంటి ఉపన్యాసంలోని భాగము. సాయిరామ్. మీరందరూ ఇన్ని వేల మంది బాబావారి దర్శన భాగ్యము ఆశించి ఆతృతతో ఆవేదనతో వచ్చినట్లే నేను కూడా వారి ఆశీర్వాదం కొరకే వచ్చాను. కానీ ఈ మహాసభలో స్వామి యొక్క దివ్య సాన్నిధ్యంలో మాట్లాడే ఉద్దేశం నాకు ఏమాత్రమూ లేదు. దానికి కావలసిన అధికారం కూడా నాకు లేదని చెప్పారు. ధన కనకములు, అంతస్తు, ఆస్తిపాస్తులు ఇవన్నీ అశాశ్వతములు. ఈ మంత్రి పదవులు కొన్ని సంవత్సరాల వరకే అని అందరికీ తెలియను. అయినా ప్రశాంతి, ఆనందము, ఆత్మజ్ఞానము ఇవి శాశ్వతములు. ఇవి ఒక వ్యక్తికి మాత్రమే కాదు, మానవులందరికీ అత్యవసరము. ప్రశాంతి ప్రాప్తికి అనేక మార్గములను సాధకులు అందరూ శక్తి సామర్థ్యముల సంస్కారమును బట్టి మన పెద్దలు కనిపెట్టి ఉపదేశించారు. వాటిని గురించి శాస్త్రాలను కూడా రచించారు. ధర్మం యొక్క పునరుద్ధారణ కొరకు స్వామివారు స్థాపించి ఈ దినము మా కర్ణాటక సీమకు వ్యాపింపజేస్తున్న ప్రశాంతి విద్వన్మహాసభ పండితులు వాటిని బాగుగా ఎరుగుదురు. అందరికీ అతి సులభముగా వారు బోధిస్తారు. వారి ప్రయత్నం వల్ల, బాబావారి దివ్యోపదేశం వల్ల, బాబావారి కటాక్ష వీక్షణం వల్ల ఆంధ్ర ప్రాంతము, కర్ణాటక ప్రాంతము, మా మిత్రుడు సావంత్ గారి మహారాష్ట్ర ప్రాంతము, ఇట్లు ఆసేతు సీతాచలములో ప్రాచ్య పాశ్చాత్య దేశములలో కూడా సత్యధర్మ శాంతి ప్రేమలు మానవ హృదయములో ప్రతిష్ఠితమై లోక కళ్యాణము సిద్ధిస్తుంది అనే నమ్మకము నాకు దృఢముగా ఉన్నదని జత్తి గారు అన్నారు. సాయిరామ్.